సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారణీ స్వస్థా స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత.
సవ్యాపసవ్య మార్గస్థ వామ దక్షిణ మార్గాలలో పూజింపబడునది. అమ్మవారి ఆరాధనా పద్ధతులు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సవ్య మార్గము, సమయాచార దక్షిణాచారాలు దీని క్రిందకి వస్తాయి. రెండు అపసవ్య మార్గము, కౌలాచార వామాచారాలు దీని క్రిందకే వస్తాయి. సవ్య మార్గం వేదసమ్మతమైనది, సత్వగుణ ప్రధానమైనది. అపసవ్య మార్గం వేదసమ్మతం కానిది, రజోగుణ తమోగుణ ప్రధానమైనది. అయినప్పటికీ అమ్మవారి ఆరాధన ఈ రెండు మార్గాలలోనూ జరుగుతూనే ఉంది. వారి వారి యోగ్యతలను బట్టి, సంస్కారాలను బట్టి, శ్రద్ధాభక్తులను బట్టి అమ్మవారు ఇలా రెండు రకాలుగా ఆరాధించే వారికి కూడా అనుగ్రహాన్ని వర్షిస్తుంది. ఈ రెండు రకాల ఆరాధనలలో కూడా ప్రధాన దేవతగా ఉండేది కాబట్టి అమ్మవారు సవ్యాపసవ్య మార్గస్థ. సర్వాపద్వి నివారిణి, అన్ని ఆపదలను నివారించునది. ముందు నామంలో చెప్పిన వామ మార్గము, దక్షిణ మార్గము ఈ రెండింటిలోనూ దేని ద్వారా పూజించినా రక్షించునది అమ్మవారు. మన చెడ్డ కర్మల వలన, ధర్మబద్ధము కాని కోర్కెల వలన మనము ఆపదలకు లోను అవుతాము. కనుక అమ్మవారిని ఆశ్రయిస్తే ఏది ధర్మము, ఏది అధర్మము అనే జ్ఞానాన్ని ఇచ్చి మనలను సరైన మార్గంలో నడిచేట్లు చేసే అమ్మవారు మనలని రక్షిస్తుంది అని ఈ నామానికి అర్థం. స్వస్థ మార్పు లేకుండా ఉండునది. స్వస్థ అంటే ఉపాధి లేకుండా ఉండడం. అమ్మవారు పూర్ణ స్వరూపం. పూర్ణ స్వరూపం అంటే తేజస్సు పరంగా కానీ, జ్ఞానపరంగా కానీ, సృష్టిపరంగా కానీ అన్ని విధాల అన్నింటి యందు సర్వమునకు మూలమైనది. సమస్తమునకు అమ్మవారే ఆధారం. అమ్మవారి నుంచి సమస్తము ఉద్భవించి తిరిగి అమ్మవారిలోకి లీనమవుతాయి. అటువంటి అమ్మవారిలో ఎప్పుడూ ఎటువంటి మార్పు ఉండదు. కారణం ఆమెకు ఉపాధి అవసరం లేకపోవడం. అందుకే అమ్మవారు స్వస్థ. స్వభావ మధుర, సహజమైన మధుర స్వభావం కలిగినది. అమ్మవారు స్వభావం చేతనే అందరితోనూ కోరబడునది. అమ్మవారి యొక్క స్వభావమే కాదు, మాట మధురం, చూపు మధురం, రూపం మధురం, వదనం మధురం, అన్ని రకాలుగాను అందరినీ ఆహ్లాదపరిచేట్టుగా ఉంటుంది. కనుకని అమ్మవారు స్వభావ మధుర.
ధీర ధైర్యము కలిగినది. ఏది లేకపోతే మిగతావి అన్నీ ఉన్నా లాభం లేదో అది ధీ. స్థిరత్వమును సాధించగల ధీశక్తిని, ధైర్యగుణములను కలవారిని ధీరులు అంటారు. ఈ ధీర లక్షణం లోపలి నుంచి వచ్చేదే కానీ బయట నుంచి వచ్చేది కాదు. మనలో భక్తి దృఢపడినప్పుడు మనము చేసే ప్రతి పని, పలికే ప్రతి మాట అమ్మవారితో ముడిపడుతూ ఉంటుంది. అంటే ధర్మబద్ధమైన పని చేయడం, మృదువుగా మాట్లాడటం, ఆలోచనలో స్వచ్ఛత. మనలో ఇట్టి లక్షణాలు వ్యక్తమవుతున్నప్పుడు మనలో పనిచేసే అమ్మవారే ధీర. పరమహంసులకు ఈ ధీరాగుణం ఉంటుంది. ధీర సమార్చిత ధీర స్వభావం కలవారిచే ఆరాధింపబడినది. ధీ అంటే జ్ఞానం యొక్క సారము నుండి భిన్నముగా లేనిది. రస అంటే సంపూర్ణ ఆనందం మరియు అర్చిత అంటే పూజింపబడినది. ఈ నామం అత్యున్నత జ్ఞానం అవసరమైన వ్యక్తి అమ్మవారిని అర్చిస్తాడు అని తెలుపుతుంది. అత్యున్నత జ్ఞానం ఆనందానికి దారితీస్తుంది. అదే మోక్షం. ఏ విషయంలో అయినా సమగ్రమైన జ్ఞానాన్ని ధీరులు దృఢమైన శ్రద్ధాసక్తులతో సాధిస్తారు. అందుచేతనే వాళ్ళు దర్శించినవన్నీ సంపూర్ణ సత్యాలవుతాయి. అటువంటి ధీరుల చేత సరి అయిన విధానంలో అమ్మవారు అర్చింపబడుతుంది. కాబట్టి అమ్మవారు ధీర సమార్చిత. జ్ఞానం అవసరమైన వ్యక్తి అమ్మవారిని ఆరాధిస్తాడని, జ్ఞానాన్ని ఆర్జించిన వారిచే అర్చింపబడుతుందని ఈ రెండు రకాలుగాను ఈ నామానికి అర్థం చెప్పవచ్చును.
సవ్యాపసవ్య మార్గస్థా సర్వాపద్వినివారణీ స్వస్థా స్వభావమధురా ధీరా ధీర సమర్చిత.